మాజీ సీఎం KCR కు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కోర్టు మరోసారి నోటీసులు ఇచ్చింది. మేడిగడ్డ బ్యారేజ్ అంశంలో వచ్చే నెల పదిహేడున కోర్టుకు హాజరు కావాలని KCR సహా ముగ్గురికి నోటీసులు పంపించింది. భూపాలపల్లి వాసి రాజా లింగమూర్తి పిటిషన్ను విచారించిన జిల్లా కోర్టు ఈ నెల ఐదున కోర్టుకు హాజరు కావాలని గతంలోనే KCR సహా ఎనిమిది మందికి సమన్లు ఇచ్చింది. కోర్టుకు హాజరైన ఐదుగురు ప్రతివాదుల తరఫు న్యాయవాదులు మెమో ఆఫ్ అపియరెన్స్ దాఖలు చేశారు. KCR ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్, రజత్ కుమార్ తరఫున లాయర్లు గైర్హాజరయ్యారు. తాజాగా వచ్చే నెల పదిహేడున కోర్టుకు హాజరు కావాలని KCR సహా ముగ్గురికి నోటీసులు ఇచ్చింది జిల్లా కోర్టు. మాజీ సీఎం KCR కు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కోర్టు మరోసారి నోటీసులు అందించింది. మేడిగడ్డ బ్యారేజ్ అంశంలో వచ్చే నెల పదిహేడున కోర్టుకు హాజరు కావాలని KCR సహా ముగ్గురికి నోటీసులు పంపించింది. భూపాలపల్లి వాసి రాజా లింగమూర్తి పిటిషన్ విచారించిన జిల్లా కోర్టు ఈ నెల ఐదున కోర్టుకు హాజరు కావాలని గతంలోని KCR సహా ఎనిమిది మందికి సమన్లు ఇచ్చింది. కోర్టుకు హాజరైన ఐదుగురు ప్రతివాదుల తరఫు న్యాయవాదులు మెమో ఆఫ్ అపియరెన్స్ దాఖలు చేశారు. KCR ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్, రజత్ కుమార్ తరఫున లాయర్లు గైర్హాజరయ్యారు. తాజాగా వచ్చే నెల పదిహేడున కోర్టుకు హాజరు కావాలని KCR సహా ముగ్గురికి నోటీసులు ఇచ్చింది జిల్లా కోర్టు. మా ప్రతినిధి సుధాకర్ పూర్తి సమాచారం అందిస్తారు. Sudhakar,
Thank you Sridevi.
Yes.
Telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి KCR కు మరొకసారి భూపాలపల్లి జిల్లా కోర్టు మరొకసారి నోటీసులు కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే గత నెల ఐదవ తారీఖున అతనికి నోటీసులు పంపడం జరిగింది. ఐదవ తారీఖు పంపితే సెప్టెంబర్ ఐదవ తారీఖున కోర్టుకు విచారణకు భూపాలపల్లికి హాజరు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి చూస్తే నిన్న కోర్టుకు కావాల్సిన KCR రాకపోవడంతో పాటు మరొకసారి నిన్ననే అతనికి ఈ నెల పదిహేడున కూడా కోర్టుకు రాలే అని చెప్పేసి సామాన్లు పంపడం జరిగింది. KCR తో పాటు అప్పుడున్న KCR ఐఏఎస్ ఆఫీసర్ సునీతా సబర్వాల్ కూడా నోటీస్ అంద అందజేయడం జరిగింది. ఎందుకంటే గతంలో జరిగిన ఏదైతే కాళేశ్వరం బ్యారేజ్ ఏదైతే ఉందో మేడిగడ్డ బ్యారేజ్ మొత్తం లోపాలతో కట్టడం జరిగింది. కోట్లాది రూపాయలు ప్రజాధనం వేస్ట్ చేశారని చెప్పేసి ఒక ఉద్దేశపూర్వకంగా రాజలింగం అనే అతను భూపాలపల్లి నివాసి అయిన రాజలింగం వీరిపైన కోర్టులో దావా వేయడం జరిగింది. ఫస్ట్ స్థానిక కోర్టులో వేయడంతో పాటు స్థానిక కోర్టులో కొట్టేస్తే హైకోర్టు పోవడం జరిగింది. హైకోర్టు నుంచి కూడా మళ్ళీ అక్కడి నుంచి కూడా చెక్ ఎదురవడంతో పాటు హైకోర్టు మళ్ళీ అతనికి ఏదైతే భూపాలపల్లి కోర్టు ఉందో భూపాలపల్లి కోర్టునే ఈ యొక్క కేసు నిర్ధారించవలసి వస్తుందని చెప్పేసి మళ్ళీ భూపాలపల్లి కోర్టు వాళ్ళు తెలపడంతో పాటు హైకోర్టు నుంచి తెలిపినాక తర్వాత మళ్ళీ కేసీఆర్ కు నోటీస్ పంపించిన ఇప్పటి వరకు కూడా రెండు సార్లు కేసీఆర్ నోటీస్ పంపించడం జరిగింది. కేసీఆర్ తో పాటు మరో ఎనిమిది మంది అధికారులు కూడా పంపించడం జరిగింది. కానీ ఇందులో ఎవరు కూడా కోర్టుకు హాజరు కాకపోవడంతో పాటు మళ్ళీ ఈ నిన్న ఐదో తారీఖు సెప్టెంబర్ ఐదో తారీఖు కోర్టుకు రావాల్సింది, కానీ రాకపోవడంతో పాటు సెప్టెంబర్ పదిహేడో తారీఖు ఖచ్చితంగా కోర్టుకు రావాలని చెప్పేసి సామాన్లు పంపించడం జరిగింది. కానీ ఈ యొక్క పరిస్థితిలో మరి కేసీఆర్ కోర్టుకు వస్తారా లేదంటే ఎట్లా ఉందో అని చూ వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది శ్రీదేవి.
రైట్, అసలు నిన్ననే కోర్టుకు హాజరు కావాలి కానీ అటెండ్ అవ్వలేదు. మరి నెక్స్ట్ పదిహేడుకైనా అటెండ్ అవ్వాలని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏదైనా స్పందన ఉందా? పోనీ కేసీఆర్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
ఇప్పటి వరకు చూస్తే శ్రీదేవి ఇటు బీఆర్ఎస్ నాయకులు కానీ ఇటు కేసీఆర్ కు సంబంధించిన వ్యక్తిగత సహాయకులు కానీ ఎవరు కూడా తన పైన ఇంకా ఏం స్పందించలేదు. ఎందుకంటే ఈ రోజు నేను సాయంత్రమే వారికి సామాన్లు పంపించడం జరిగింది. ఈ రోజు కనుక మరి మరి కాసేపులో చూడాలి, వారి తరపు నుంచి ఏమన్నా వారి లాయర్లు కానీ మరి ఎవరైనా ఏమన్నా సమాధానం చెప్తారా లేదంటే కోర్టుకు హాజరవుతారని చెప్పి తెలియజేస్తారా అని చెప్పి వేచి చూడాల్సింది. లేదంటే ఇంకా పై కోర్టుకు వెళ్తారా, దానిపైన కూడా తర్జన భర్జనలు జరుగుతున్నాయని చెప్పేసి విశ్వసనీయ సమాచారం ద్వారా ఉంది. కాళేశ్వరంకి సంబంధించి మాకు ఎలాంటి సంబంధం లేదు, మా ప్రభుత్వంలో మేము కట్టేది మేము కరెక్ట్ గానే కట్టాము. కాకపోతే ఏంటంటే అక్కడ ఉన్న అధికారుల లోపం కావచ్చు, లేదంటే ఇతరంత లోపాలతో పాటు చిన్నపాటి దానికి ఇంత పెద్ద రాదంతం చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి గతంలో కూడా చూడొచ్చు. ఇటు బీఆర్ఎస్ నాయకులు కూడా కాళేశ్వరానికి పెద్ద ఎత్తున హరీష్ రావు నేతృత్వంలో హరీష్ రావు, కేటీఆర్,
సుధాకర్, పోనీ ఇప్పటి వరకు కేసీఆర్ తరఫున లాయర్స్ ఏమైనా వివరణ ఇచ్చారా?
శ్రీదేవి ఇప్పటి వరకు అయితే ఎవరు సీఎం తరఫున కూడా లాయర్లు కానీ అతనికి సంబంధించిన వారు ఎవరు కూడా ఇంకా సమాధానం ఏం రిప్లై ఇవ్వలేదు. మరి కాసేపట్లో ఏమైనా వీరు ఏమైనా చేశారా అని చెప్పి వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.
Right right Sudhakar, thank you.